కాళేశ్వరం అంటే ఒక బ్యారేజీ కాదు, ఒక రిజర్వాయర్ కాదు, ఒక పంపింగ్ స్టేషన్ కాదు, ఒక కాలువ కాదు, ఒక ఆనికట్ కాదు. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు, రాజరాజేశ్వర సాగరు, రంగనాయక సాగరు, అన్నపూర్ణ, కొండపోచమ్మ, మల్లన్న, ఇంకా మల్కపేట రిజర్వాయర్, ఇట్లా చెప్తూ పోతే గంధమల్ల, బస్వాపూర్, పదిహేను రిజర్వాయర్లు. కాళేశ్వరం అంటే పంతొమ్మిది పంపింగ్ స్టేషన్. పంపింగ్ స్టేషన్లు అంటే మన వాళ్ళకు సింపుల్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీ నాన్నగారో మీ తాతగారో వ్యవసాయం చేసేటప్పుడు బోర్లు వేస్తారు మన పొలంలో. బోర్ వేసినప్పుడు మరి భూమి లోపలికి వెళ్ళి నీళ్లు పైకి గుంజాలంటే త్రీ హెచ్పిఓ ఫైవ్ హెచ్పిఓ motor పెడతారు. అట్లాగే మరి ఎనభై మీటర్ల కాడ ఉన్న నీళ్లను ఆరు వందల పద్దెనిమిది మీటర్ల కాడికి తీసుకుపోవాలంటే అది కూడా రోజుకు రెండు మూడు టీఎంసీల నీళ్లు ఎత్తిపోయానంటే పవర్ఫుల్ మోటార్లు కావాలి. ఒక టీఎంసీ నీళ్లు అంటే ఎంత అంటే, ఒక మీకు అందాజ కోసం చెప్తున్నా, ఒక టీఎంసీ అంటే హైదరాబాద్ లో మీరు అందరూ హుస్సేన్ సాగర్ చూసే ఉంటారు కదా, చూసిండ్రా లేదా? ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ చూసారు కదా. Hussain Sagar capacity one T M C అంటే రోజుకు కాళేశ్వరం నుంచి ఎత్తిపోసే కెపాసిటీ ఎంత అంటే రోజుకు మూడు హుస్సేన్ సాగర్ల పట్టే నీళ్లు ఎనభై మీటర్ల కాడ లేపి ఆరు వందల పద్దెనిమిది మీటర్ల కాడికి తీసుకుపోయే ప్రాజెక్టు కాళేశ్వరం. గంత పెద్ద ప్రాజెక్ట్ అది. మరి గన్ని నీళ్లను ఎత్తాలంటే ఎంత పెద్ద మోటార్లు కావాలి, ఎంత పెద్ద పంపులు కావాలి? ఒక్కొక్క పంపు, ఒక్కొక్క పంపింగ్ స్టేషన్ లో, పంప్ హౌస్ లో ఒక్కొక్క పంపు నూట నలభై మెగావాట్లు. మనం పొలంలో పెట్టుకునేది ఐదు హెచ్పీలు, మూడు హెచ్పీలు, ఇదేమో మెగావాట్లు. ఒక్కొక్క పంపు నూట నలభై మెగావాట్లు. అట్లాంటి ఒక్కొక్క పంపింగ్ హౌస్ లో పన్నెండు ఉంటాయి, ఇరవై ఒకటి ఉంటాయి. ఆ స్థాయిలో పంపింగ్ చేసే కెపాసిటీ ఉండే ఒక బృహత్తరమైన ప్రాజెక్టు. కాంగ్రెస్ వాళ్ళ కనీసం కలలో కూడా, కల్పనలో కూడా ఆలోచన చేయలేని ప్రాజెక్టు కాళేశ్వరం. అట్లాంటి ప్రాజెక్టు కేసీఆర్ గారు కట్టిండు. మరి కట్టినాక ఏం చేయాలి? ఇటు కాంగ్రెస్ అంటే మనసున పడతలేదు, అటు బీజేపీ అంటే మనసున పడతలేదు. మళ్ళా కేసీఆర్ కు రైతులు ఓట్లేస్తారు, మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా గులాబీ జెండా ఎగురుతుంది, ఎట్లన్నా చేసి వీళ్ళని బదనాం చేయాలి అని చెప్పి ఒక దుకాణం స్టార్ట్ చేశారు. మొదలు ఏం మొదలు పెట్టిండ్రు? ఏ కాళేశ్వరం అంటే లక్ష కోట్ల కుంభకోణం, లక్ష కోట్లు మింగిండ్రు, లక్ష కోట్లు పోయినాయి అని మొదలు. ఒకరోజు కేసీఆర్ గారు డైరెక్ట్ గా అడిగిండు అసెంబ్లీలో, హరీష్ రావు గారు అడిగిండ్రు, అరే మేము ఖర్చు పెట్టిందే ఎనభై వేల కోట్లు ఇప్పటిదాకా, ప్రాజెక్టు పూర్తయింది, నీళ్లు రానే ఒట్టే, ఎనభై వేల కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది రాబాయి చెప్పుర్రి అంటే, అప్పటి నుంచి మళ్ళీ తెల్లారి నుంచి వరుస మార్చింది. ఏ అట్లా కాదు అట్లా కాదు, అవినీతే కాదు, ఇలా చాలా వేరే జరిగినాయి అని వేరే రకంగా ఈ ప్రాజెక్టును బద్నాం చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. నేనైతే బలంగా నమ్ముతున్నా ఈరోజు, నేను ఇది మొదలు ఇదివరకు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏం చేయాలో తెలియక అధికారం కోసం గడ్డి కూడా తింటది కాంగ్రెస్ అవసరమైతే. అందుకే నా అనుమానం అయితే ఈ రోజు కూడా ఖచ్చితంగా మేడిగడ్డ బరాజులో కూడా ఈ లుచ్చా కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది అనేది నా అనుమానం ఈరోజు.
అక్కడ కాళేశ్వరం దగ్గర ఆడ కింద ఆడు ఉన్నారులే కొంతమంది మనుషులు, వాళ్ళు వాళ్ళ మనుషులతోని మరి ఏం పెట్టిండ్రో ఎట్లా పెట్టిండ్రో కానీ చాలా మంది రైతులు కూడా చెప్పిండ్రు తర్వాత, ఆ రెండు పిల్లర్లు ఏవైతే కుంగినాయో కొద్దిగా, ఆ రెండు పిల్లర్లు కుంగితే శబ్దం వచ్చింది, ఏదో పేలిన శబ్దం వచ్చింది అని చెప్పి కూడా ఆ ప్రాంత రైతులు అప్పుడే చెప్పిండ్రు. కానీ మనం పెద్దగా పట్టించుకోలే అన్నాడు. మనం ఎలక్షన్ల హడావుడిలో ఉన్నాం, అక్టోబర్లో జరిగింది ఇరవై మూడులో, మనం హడావుడిలో ఉన్నాం, మనం పట్టించుకోలేదు. కానీ ఎంత హడావుడి చేసింది కాంగ్రెస్ బీజేపీ అంటే, దున్నపోతు ఈనింది అని కాంగ్రెస్ వాడు అనగానే దుడ్డని కట్టేయమని బీజేపీ వచ్చింది.